అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వినాయక చవితి సందర్భంగా నవరాత్రులు జరుపుకుంటున్న భక్తులందరూ కూడా ఊరేగింపు తర్వాత నిమజ్జనం సందర్భంలో ఈ సంవత్సరం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల చెరువులు, ప్రాజెక్టులు, వాగులు నిండుకుండలా ఉన్నాయి కాబట్టి నిమజ్జనం సందర్భంలో ఎక్కువ మంది చెరువుల దగ్గరికి, వాగుల దగ్గరికి, ప్రాజెక్టుల దగ్గరికి వెళ్ళి నిర్లక్ష్యం అయితే వహించకండి. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా చోట్ల చెరువులు నిండుకుండలా ఉండటం వల్ల కొంత అపశృతి జరిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా నిమజ్జన సందర్భంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వినాయకుడి భక్తులందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుని కట్టుదిట్టంగా భద్రతల మధ్య కొంచెం అప్రమత్తంగా అయితే నిమజ్జనం అయితే వినాయకుడిని ఘనంగా అయితే పూర్తి చేసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో మనకి రానున్న వారం పాటు ముఖ్యంగా వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే సెప్టెంబర్ మొదటి వారం, రెండో వారం ఎన్ని అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి, అసలు సెప్టెంబర్ మొదటి వారంలో తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి, సెప్టెంబర్ మొదటి వారంలో జరగబోయే వినాయకుడి నిమజ్జనానికి ఏమైనా వర్షాలు ఆటంకం కలిగించే అవకాశం ఉందా, అసలు ముఖ్యంగా ఏ ఏ తారీఖుల్లో సెప్టెంబర్ మొదటి వారం వర్షాలు ఉండబోతున్నాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి, మెదక్, నిజామాబాద్ లాంటి వరదలు మళ్ళీ ఏమైనా వచ్చే అవకాశం ఉందా, ఏపీలో రాయలసీమ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్ అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ముఖ్యంగా ముందుగా ఒక క్లియర్ కట్ అప్డేట్ ఏంటంటే మనకి సెప్టెంబర్ మొదటి వారంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుందని మీకు పది రోజుల క్రితమే చెప్పాను. ఇరవై ఆరున ఒకటి, సెప్టెంబర్ రెండో తారీఖు లేదా ఒకటో తారీఖు మరొక అల్పపీడనం ఉంటుందని. కాబట్టి మనకి సెప్టెంబర్ ఒకటో తారీఖు, రెండో తారీఖు ఈ రెండు తారీఖుల్లో మనకి ఒక అల్పపీడనం అయితే ఏర్పడిపోతుంది. అలాగే మనం చూసుకుంటే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి పదమూడు మధ్యలో మరొక అల్పపీడనం మనకి ఏర్పడే అవకాశం అయితే ఉంది. అంటే వచ్చే రెండు వారాల్లో మనకి రెండు భారీ అల్పపీడనాలు ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మొదటి అల్పపీడనం గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్ గా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. రెండో అల్పపీడనం మనకి చాలా సమయం ఉంది కాబట్టి దాని గురించి రానున్న రోజుల్లో మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మొదటి అల్పపీడనం వచ్చేసరికి మనకి ముఖ్యంగా మనకి సెప్టెంబర్ ఒకటో తారీఖున ఒక ఉపరితల ఆవర్తనంగా ఏర్పడే అవకాశం అయితే ఉంది. అది రెండో తారీఖు బలపడి అల్పపీడనంగా మారే అవకాశం అయితే ఉంది.
ఇది కూడా మనం చూసుకుంటే మనకి ఉత్తర బంగాళాఖాతంలో లేదా మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది. అంటే ఒడిస్సా అలాగే ఉత్తరాంధ్ర తీరానికి ఆనుకుని మరొక భారీ అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశాలు సూచనలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో అధికంగా ఉన్నాయి. దీని ప్రభావంతో మనకి ముప్పై ఒకటో తారీఖు నుంచి కూడా మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మరొకసారి విస్తారంగా వర్షాలు ఉంటాయి. దక్షిణ కోస్తా రాయలసీమలో చెదురుమదురుగా అక్కడక్కడ కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా జిల్లాల వారీగా మనకి సెప్టెంబర్ మొదటి వారం ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది ఈ అల్పపీడనం ప్రభావంతో అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్ గా చూసుకుంటే మనకి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి ముఖ్యంగా ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ ఏడో తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో మనకి కనీసం రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అలాగే పల్నాడు జిల్లా ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పలు చోట్ల, కొన్ని చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి ముఖ్యంగా ముప్పై ఒకటో తారీఖు నుంచి మనకి ఏడో తారీఖు మధ్యలో ఉండే అవకాశాలు కనీసం మనకి మూడు రోజుల నుంచి ఆరు రోజుల వరకు, అంటే తక్కువలో తక్కువలో మూడు రోజులు, ఎక్కువలో ఎక్కువలో ఆరు రోజుల వరకు సూచనలు అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే ఇటు రాయలసీమలోని ఉమ్మడి కర్నూలు, చిత్తూరు, అనంతపురం, అలాగే కడప జిల్లాలో అక్కడక్కడ అంటే చెదురు మొదురుగా కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. అది కూడా కొన్ని ప్రాంతాల్లో ఒక రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు మనకి ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మరొకసారి ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాల్లో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మరొకసారి అత్యధికమైన ఎఫెక్ట్ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. రాయలసీమ, దక్షిణ కోస్తాలో కూడా మనకి వర్షాలు పడటానికి సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే మనకి ఎక్కువగా విజయవాడ, ఏలూరు, అలాగే గుంటూరు కానీ, విశాఖ, కాకినాడ, రాజమండ్రి, అలాగే విజయనగరం, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో మరొకసారి భారీ వర్షాలు అయితే సెప్టెంబర్ మొదటి వారంలో మనకి చూసే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో మరొకసారి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. మనకి బ్యాక్ టు బ్యాక్ అల్పపీడనాల ప్రభావంతో హైదరాబాద్ నగరంలో వచ్చే పద్నాలుగు రోజుల్లో కనీసం ఐదు రోజుల నుంచి తొమ్మిది రోజుల వరకు మరొకసారి హైదరాబాద్ నగరాన్ని వర్షాలు రెండు అల్పపీడనాలు ముంచెత్తబోతున్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇప్పటికే గత మూడు నాలుగు రోజులుగా వర్షాలు నమోదయ్యాయి హైదరాబాద్ నగరంలో. ఈ రోజు కొంత గ్యాప్ ఇవ్వటం జరిగింది. మళ్ళీ రేపటి నుంచి పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలవటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఉమ్మడి ఏదైతే మనకి ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే జనగాంతో పాటుగా వరంగల్, హన్మకొండ, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే నిజామాబాద్, కామారెడ్డితో పాటుగా మనకి మెదక్, ఈ జిల్లాలో మనకి భారీ భారీ నుండి అతి భారీ వర్షాలు మనకి ఈ అల్పపీడనం ప్రభావంతో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాలో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా భారీ వర్షాలు దంచి కొట్టే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు ఉంది. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో కూడా మరొక అల్పపీడనం ఎఫెక్ట్ కొంతమేర తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలో అధికంగా మరొకసారి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనకి ఆగస్ట్ నెలలో మనకి ఉమ్మడి మెదక్ కానీ, అలాగే నిజామాబాద్, కామారెడ్డి ఈ ప్రాంతాల్లో వరదలు చూసాం. మరొకసారి మనం చూసుకుంటే సెప్టెంబర్ నెలలో కూడా ఏపీలోని పలు ప్రాంతాల్లో వరదలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనము సెప్టెంబర్ నెలలో కూడా తీవ్రమైన వర్షాల వల్ల పలు జిల్లాల్లో ఖచ్చితంగా మరొకసారి వరదల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మరొకసారి అల్పపీడనం ప్రభావంతో మళ్ళీ వర్షాలు అయితే జోరుగా మనకి శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు అత్యధికంగా ఉండబోతున్న ఏపీలో, తెలంగాణలో కూడా ఉండబోతున్నాయి హైదరాబాద్ నగరంతో పాటుగా. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మనకి సెప్టెంబర్ రెండో వారంలో కూడా మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశాలు, సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. చివరిగా భక్తులందరూ కూడా వినాయకుడి నిమజ్జనం సందర్భంలో జాగ్రత్తలు అయితే తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఎవరు కూడా ఎక్కువగా లోతులోకి చెరువుల దగ్గర, ప్రాజెక్టుల దగ్గర, వాగుల దగ్గర అధికంగా నీళ్లు ఉండబోతున్నాయి వచ్చే వారం పాటు తీవ్రమైన వర్షాల వల్ల. కాబట్టి ఎవరు కూడా లోతుగా నిమజ్జనాలు అయితే చేయకండి. అలాగే పోలీసు వాళ్ళు కూడా ఎక్కువ మందిని చెరువుల దగ్గరికి, వాగుల దగ్గరికి నిమజ్జనం సందర్భంలో ఎక్కువగా ఎలవ్ చేయకండి. ఎందుకంటే చాలా చోట్ల తెలుగు రాష్ట్రాల్లో ఈ సంవత్సరం ఖచ్చితంగా అపశృతులు జరగటానికి సూచనలు ఉన్నాయి. ఎందుకంటే మనం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వినాయక చవితి సందర్భంలో కానీ, మనకి నవరాత్రుల సందర్భంలో కానీ తీవ్రమైన వర్షాలు, వరదలు మనం చూడబోతున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని పోలీసు శాఖ వారు కూడా ఎక్కువ మందిని నిమజ్జనం సందర్భంలో ప్రాజెక్టుల దగ్గరికి, చెరువుల దగ్గరికి అయితే ఎలవ్ చేయకుండా ఉంటే కొంతమేర నష్టం తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. భక్తులందరూ కూడా జాగ్రత్తగా నవరాత్రుల సందర్భంలో అప్రమత్తంగా ఉండండి. ఎలాంటి అపశృతులు జరగకుండా అయితే ఏర్పాట్లు అయితే చేసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.